హాయ్, హలో, నమస్తే, welcome back to my channel rkstudionetwork. ఇవాళ ముందుగా అందరికీ hanumanjayanti శుభాకాంక్షలు. ఇవాళ hanumanjayanti సందర్భంగా మనం తాడ్బండ్లోని హనుమాన్ గుడికి వచ్చాము. ఇక్కడ విశేషాలను చూద్దాం. Hi guys, welcome to rkstudionetwork. ఇవాళ తాడ్బండ్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. చూడండి, ఇవాళ hanumanjayanti కాబట్టి చాలా బాగా తయారు చేశారు. ఇంత హడావిడి హడావిడిగా ఉంది మొత్తం. ఇదే తాడ్బండ్ టెంపుల్ చూస్తున్నారు. చూస్తున్నారు గాయ్స్, సూపర్ ఉంది. సో మొత్తం సూపర్ ఉంది. అన్న ఎంత బాగుంది. అందరు చిన్న చిన్న పిల్లలు జై హనుమాన్ జై హనుమాన్ అనుకుంటూ వస్తున్నారు. అక్కడ జిప్సీ పైన తీసుకొస్తున్నారు. మరి జిప్సీ పైన హనుమంతుడు వస్తున్నాడు. చూడండి ఎంత బాగుందో ఒకసారి. జిప్సీలో హనుమంతుడు జై శ్రీరామ్ అంటూ ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అనుకుంటూ వచ్చారు. ఇక్కడ తాడ్బండ్ చేరుకున్నారు. ఆల్రెడీ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది హనుమాన్ ఊరేగింపు. చూస్తున్నారు కదా, ఇక్కడ హనుమంతుడు ర్యాలీ తీసుకెళ్తున్నారు. ఎగ్జాక్ట్ గా హనుమాన్ టెంపుల్ ముందరనే ఉన్నాం, తాడ్బండ్ హనుమాన్ టెంపుల్. ఇంకొక ర్యాలీ వస్తుంది చూడండి ఇక్కడ.
అందుకొని పోవచ్చునని నగర ప్రవాసికుడు సాగరుడని మొదమున
ర్యాలీ వస్తుంది. ఎంతో చిన్న చిన్న పిల్లలు. చూసారు కదండి, మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.